అది అక్కడ విషయం.
హ్మ్. కానీ అంటే అప్పుడు మంత్రి హోదాలో ఉన్నప్పుడా ఇదంతా జరిగింది ఈయన కొనడం? అప్పుడు ఈయనకి తెలీదా? నిజంగా ఇవి అటాచ్డ్ ఆస్తులు ఇవి మనం తీసుకోకూడదని జోగి రమేష్ దానికి అప్పు చెప్పుకునే ప్రయత్నం చేశారా మొన్న?
ఇక్కడ నాకు తెలిసి ఇతంది కాదు అది, వీళ్ళ బాబాయ్ ఎవరో కొన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నాక ఎప్పుడైతే ఈ వివాదం వచ్చిందో అతను ఏం చేశాడు, అప్పటికి మంత్రి అయినట్టున్నాడు ఇతను.
హ్మ్. అవును. రెండోసారి. హ్మ్. హ్మ్.
మంత్రి అయిన తర్వాత ఇతనికి సీన్ అర్థమైంది.
రెండో టర్మ్‌లో. హ్మ్.
అర్థం అవగానే అర్జెంటుగా అమ్మిచ్చేశాడు.
అది. హ్మ్.
ఈ అమ్మే క్రమంలోనో లేకపోతే కొనే క్రమంలోనో వీళ్ళ అబ్బాయి పేరుతో రిజిస్టర్ చేశాడు. వాళ్ళ అబ్బాయికి రియల్ ఎస్టేట్ వ్యాపారం రాదు, అతను పాపం ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకునేవాడు.
చేసి హ్మ్. అంటే కొనడమే ఆ ఆళ్ళ అబ్బాయి పేరు మీద కొన్నట్టున్నారు. అ అదే.
అదే వాళ్ళ బాబాయ్ కొన్నాడు.
అదే. హ్మ్. రా
కొన్నప్పుడు ఇది చేయడం వలన ఇప్పుడు ఇరుక్కుపోవడం అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లల పేర్లు కొనటం అనేది సాధారణంగా నాయకులు చేస్తుంటారు కదా, అట్లా కొన్నది ఇరుక్కుపోయామని తెలియగానే అమ్మేశారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ కొనటం ఇక్కడ దీంట్లో ఇప్పుడు రేపు పొద్దున వచ్చే సమస్య ఒకటే, ఇది కొనచ్చా అమ్మచ్చా లేదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు వాళ్ళు మెయిన్ తప్పు చేస్తున్నది ఏంటంటే కొనుగోలు చేశారా లేదా. వాళ్ళు కొనుగోలు చేసినప్పుడు రిజిస్ట్రేషన్ చేశారంటే వాళ్ళు కదా క్రైమ్.
హ్మ్. కొనుగోలు హ్మ్. అంటే కొనుగోలు చేశాననైతే ఒప్పేసుకున్నట్టే కదా!
అదే కొను నేను అనేది అదే, కొనుగోలుకి ఎవడమ్మాడు అంటున్నా.
కొనుగోలు చేశారు, అమ్మేశారు కూడా. ఆ రెండు వాస్తవం. హ్మ్.
అసలు ఆ పాయింట్ రావట్లా.
హ్మ్.
అమ్మినోడెవడు?
అదే వేలం ప్రకటన ద్వారా కొన్నామని చెప్తున్నారు కదా!
వేలం ప్రకటన అయితే తప్పెట్టవుతుంది అంటున్నా.
రాజీవ్ చెప్పింది అదే గదా!
వేలం ప్రకటన అయితే తప్పెట్టవుతుంది.
వీళ్ళు కూడా వేలం ప్రకటన.